హలో అండి, నమస్తే. శ్రావణ మాసం వచ్చేసిందండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం మేము. అమ్మవారిని చక్కగా ఇలా నాకు చేతనైన రీతిలో అలంకరించుకున్నాను. ఆ తర్వాత వ్రతం చేసుకున్నాము. వ్రతం చేసుకున్నాక ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయనం ఇచ్చామండి. ఎలా ఉందండి మా అమ్మవారు? మీ అందరికీ నచ్చిందా? చక్కగా అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత సాయంత్రం గుడికెళ్ళి అందరికీ వాయినాలు ఇచ్చామండి. ఇంట్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది సాయంత్రం గుడికెళ్ళి లలితా సహస్రనామం అవన్నీ చదువుకున్న తర్వాత అక్కడికి వచ్చిన గుడికి వచ్చిన ముత్తైదువులకు కూడా చక్కగా వాయినాలు ఇచ్చుకున్నాము. ఇదండి వాటి వీడియో. నమస్తే.